శుభోదయం అండి. ఈ రోజున Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన చాలా ఆసక్తికరమైనటువంటి అంశం మీ ముందు ఉంచబోతున్నాను. తప్పనిసరిగా మీరు వింటారని చెప్పి నా అభిలాష. నాన్నమ్మకు గుడ్ మార్నింగ్ చెబుదామని ఎంత పిలిచినా పలకటం లేదు డాడీ అన్న తన ఆరేళ్ల కూతురు శాంభవి మాటలకు కాస్త కంగారు పడుతూ అమ్మ బెడ్రూమ్లోకి వెళ్ళాడు శ్రీకాంత్. అమ్మని నిద్ర లేపటానికి తను శతవిధాల ట్రై చేశాడు. No response, no respond. వెంటనే కంగారు పడుతూ తమ్ముడు రవికాంత్ను గట్టిగా పిలిచాడు. ఆమె శాశ్వత నిద్రలోకి జారుకుందని గ్రహించటానికి ఆ ఇద్దరి కొడుకులకు వారి భార్యలకు అట్టే సమయం పట్టలేదు. విస్తుపోయి సుభద్రమ్మ శవం వంకే చూస్తూ ఉన్నారు. ఇహ శ్రీకాంత్ రవికాంత్ పిల్లలు నాన్నమ్మ అని ఏడవటంతో చుట్టుపక్కల వారికి ఊరి వారందరికీ సుభద్రమ్మ మరణ వార్త ఆఘమేఘాల మీద తెలిసిపోయింది. కాంతారావు సుభద్ర అన్యోన్య దంపతులు ఇద్దరూ కూడా ఒకే స్కూల్లో టీచర్స్గా వర్క్ చేస్తూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వాళ్ళది కులాంతర వివాహం. అభ్యుదయ భావాలు మనసులో నాటుకున్న ఇద్దరు కూడా వారి కుటుంబ సభ్యులను ఎదిరించి వివాహం చేసుకోవటం ఆ రోజుల్లో అదొక సంచలన వార్త. తమ ఇద్దరి పిల్లలు శ్రీకాంత్ రవికాంత్ను ఎలా ముచ్చటగా గారాబంగా చూసుకున్నారో అలాగే తమ స్టూడెంట్స్ను కూడా అంతకన్నా ఎక్కువగా ప్రేమించేవారు, లాలించేవారు. అందుకే స్కూలు పిల్లలందరూ కూడా కాంతారావు సుభద్రలను అమ్మా నాన్న అని పిలిచేవారు. ఆ దంపతులంటే ఊరు ఊరంతా కూడా దేవుళ్లతో సమానంగా చూసేవారు వాళ్ళని. ఊరి క్షేమం సంక్షేమం కోసం అనేక మంచి కార్యక్రమాలను చేసేవారు కాంతారావు దంపతులు. కాలక్రమేణా శ్రీకాంత్ రవికాంత్ పెరిగి పెద్దవారై పెళ్ళిళ్ళు చేసుకుని డబ్బు బాగా సంపాదించుకోవాలనే ఆశతో అభిప్రాయంతో హైటెక్ సిటీకి వెళ్ళిపోయారు. కొడుకుల అభిప్రాయాలను ఆలోచనలను ఎన్నడూ కాదనలేదు కాంతారావు సుభద్రమ్మలు. ఉద్యోగంలో రిటైర్ అయిపోయిన తర్వాత గువ్వా గోరింకల్లాగా ఆ టౌన్లోనే ఒక చిన్న ఇల్లు కట్టుకొని ఊరి వారందరికీ తమకు తోచిన సాయం సలహాలు ఇస్తూ కాలక్షేపం చేస్తున్నారు కాంతారావు సుభద్రమ్మలు. కొడుకులు వాళ్లకు బుద్ధి పుట్టినప్పుడో లేదా కాలక్షేపం కోసమో తెలియదు కానీ అడపాదడపా ఎప్పటికో ఒకసారి భార్య పిల్లలతో సహా వచ్చి అమ్మా నాన్నలకు మొహం చూపెట్టేసి ఒకటి రెండు రోజులు అక్కడ ఉండి వెళ్ళిపోయేవారు. ఇక సెల్ ఫోన్లో మాట్లాడటం కూడా అంతే, కాలమహిమ అని సర్దుకుపోయారు కాంతారావు దంపతులు. మీరు కూడా మా దగ్గరకు వచ్చేయమని చెప్పి కొడుకుడు అడగలేదు. మేము మీ దగ్గరికి వచ్చేస్తానురా అని చెప్పి ఆ కాంతారావు సుభద్రమ్మలు కొడుకుల్ని అడగలేదు. మరి ఊరంతా బంధుగణం, కొడుకులు కూతుళ్ళు ఊరంతా ఉన్నప్పుడు ఇక ఆ దంపతులకు సొంత బిడ్డలు దూరంగా ఉంటున్న వెళ్తే ఏమాత్రం ఉంటుందండి చెప్పండి. మరి ఇంటి ఎదురుగా ఉండే రాఘవరావు అంటే వల్లమాలిన ప్రేమ అభిమానం సుభద్రమ్మకి. సొంత అన్నయ్య కన్నా ఎక్కువగా ఆత్మీయత చూపించేది. అలాగే రాఘవరావు గారు కూడా సొంత చెల్లెల్ని లాగానే చూసేవారు. కాంతారావు గారిని బావ అని పిలిచేవాడు. వాళ్ళది అన్యోన్యమైన ముచ్చటైనటువంటి స్నేహబంధం వాళ్ళ మధ్య. కాలచక్ర భ్రమణంలో కాంతారావు స్వర్గస్థుడయ్యాడు. ఆ సమయంలో కూడా కొడుకులు అమ్మని తమ వద్దకు రమ్మని బలవంతం పెట్టలేదు. కానీ కోడళ్ళు కోడళ్ళు ఏదో మొహమాటానికి, అత్తయ్య గారు మీరొక్కరే ఇక్కడ ఉండటం ఎందుకు, మీరు కూడా వచ్చేయండి అని పలికిన సుభద్రమ్మ ఓ వైరాగ్యపు నవ్వుతో తోసిపుచ్చేసింది. రోజులు గడుస్తున్నాయి. భర్త పేరుతో ఓ సహాయ నిధిని ఏర్పాటు చేసి మరి భార్యాభర్తలు ఇద్దరికి వచ్చినటువంటి పిఎఫ్ డబ్బులను, అలాగే నగల్ని, పొలాన్ని అమ్మేసినటువంటి వచ్చిన డబ్బులను ఆ సహాయ నిధి ద్వారా పేదల కోసం, ఊరి బాగోగుల కోసం, ఊరి పిల్లల సంక్షేమం కోసం, ఆరోగ్యం కోసం అనేకటువంటి కార్యక్రమాలను చేపట్టింది సుభద్రమ్మ. అలాగే ఎన్నోసార్లు బ్లడ్ బ్యాంక్ వెళ్ళి రక్తాన్ని రక్తదానం చేసేది. వాలంటీర్గా అందరినీ సమకూర్చుకొని ఊరి క్షేమం కోసం ఏం చేయాలి అని చెప్పి తన ఆలోచనలను ఆచరణలో పెట్టేది. అలా యాక్టివ్గా ఉండే సుభద్రమ్మ గారికి ఒక మూడు రోజుల నుంచి ఒంట్లో నలతగా ఉండటంతో ఎందుకనో కాస్త రాఘవరావు గారికి అనుమానం వచ్చి సుభద్రమ్మ గారి పిల్లలకు కబురంపాడు. ఇదిగో ఆ కబురందుకొని దిగబడ్డారు శ్రీకాంత్, రవికాంత్ వాళ్ళ కుటుంబ సమేతంగా. సుభద్రమ్మ మరణంతో ఊరంతా కూడా కన్నీటి వాగే ప్రవహిస్తుంది. ఊరంతా కూడా శోక సముద్రంలో మునిగిపోయింది. అంతా దుఃఖమయం. ఆరేళ్ల పాపడి నుంచి ఎనభై ఏళ్ల దానయ్య దాకా ప్రతి ఒక్కరూ కూడా ఏకధాటిగా కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు సుభద్రమ్మ మరణానికి. ఒక గదిలో చేరి అన్నదమ్ములిద్దరూ తీవ్రమైనటువంటి డిస్కషన్స్ చేస్తున్నారు, వాదోపవాదాలు చేసుకుంటున్నారు. ఎవరి భార్యలు వారే వారి భర్తలకు సపోర్ట్ చేస్తున్నారు. పాపం ఇదేమీ తెలియనటువంటి ఆ పిల్లలు అయోమయ స్థితిలో పడి నాన్నమ్మ నాన్నమ్మ అని ఏడుస్తూ ఉన్నారు. అయ్యా, సూర్యాస్తమయంలోపు అంత్యక్రియలు జరిగిపోవాలి సుభద్రమ్మ గారివి, త్వరపడండి అని ఊరి పూజారి పిచ్చే శాస్త్రి గుర్తు చేయడంతో అన్నదమ్ములిద్దరూ ఓ నిర్ణయానికి వచ్చేశారు.
సరేరా అన్నయ్య, నువ్వు చెప్పినట్లే చేద్దాం, లెక్కల్లో ఏదైనా తేడా వచ్చింటే నేను మాత్రం ఊరుకోను అన్న తమ్ముడికి సర్ది చెప్తూ సెల్ ఫోన్ రింగ్ చేశాడు శ్రీకాంత్. హలో రవీంద్ర, మీరు చెప్పినట్లుగానే చేద్దాం, ఓకేనా? మీరు వెంటనే బయలుదేరి వచ్చేసేయండి. మనం అనుకున్న ప్రకారం మా మదర్ కిడ్నీలకు, హార్ట్కు, అలాగే ఆమె కళ్లకు మీరు ఎంత కాస్ట్ చెప్పారో అంత డబ్బు మాకు వెంటనే ముట్ట చెప్పేసేయాలి. అది చెక్కు రూపేణా కావచ్చు, జీపే రూపేణా కావచ్చు. మీకు ఇంకో విషయం చెప్పాలి, మా మదర్ది హెల్దీ బాడీ, ఎట్లాంటి డిసీజెస్ మా మదర్కి లేదు, వెరీ యాక్టివ్ పర్సన్. త్వరగా వచ్చేసేయండి, ఊరి జనానికి అనుమానం రాకుండా అంత సవ్యంగా జరిగిపోవాలి అని సెల్ ఫోన్ పెట్టేసి అన్నదమ్ములిద్దరూ భార్యల వంక చూసి ఏదో విజయం సాధించినట్లుగా ఓ నవ్వు నవ్వారు. ఇంటి ముందు అంబులెన్స్ ఆగింది. దానిలోంచి డాక్టర్సు, నర్సులు దిగటంతో ఊరి జనమంతా కూడా చూస్తున్నారు. మధ్యలో ఇంచి రాఘవరావు గారు వచ్చి, మా సుభద్రమ్మ మరణ వార్త మీకు ఇన్ఫామ్ చేసిన రాఘవరావు గారిని నేనేనండి. మా సుభద్రమ్మ ఆఖరి కోరిక మేర తన అవయవాలు దానం చేయాలని నిర్ణయించుకుంది. తాను చనిపోయినా కూడా బతికుండాలని చెప్పి, తాను చనిపోయినా కూడా నిస్సహాయులకు, అవసరమైన వాళ్లకు ఉపయోగపడాలని నా అవయవాలను దానం చేస్తున్నానని చెప్పి రాసిచ్చినటువంటి ఎవిడెన్స్, ప్రూఫ్స్ ఇదిగోనండి అని చెప్పి డాక్టర్స్కి ఇచ్చాడు రాఘవరావు గారు. చనిపోయి కూడా తన సేవలు అందిస్తున్నటువంటి మహాతల్లి మా సుభద్రమ్మ అని రాఘవరావు గారు అంటూ ఉంటే ఊరి జనమంతా సుభద్రమ్మకు జోహార్లు పలుకుతుండగా రాఘవ గారి సమక్షంలో అలాగే విస్తుపోయి దిమ్మెరపోయి మతి చూస్తున్నటువంటి కొడుకులు కోడళ్ళు బిత్తర చూపుల నడుమ సుభద్రమ్మ పార్థివ దేహాన్ని అంబులెన్స్లోకి ఎక్కించారు డాక్టర్సు, నర్సులు. ఇలాంటి కొడుకులు ఉన్నారు, తస్మాత్ జాగ్రత్త.